బ్రహ్మో క్షిపణి. మనం ఈ బ్రహ్మో క్షిపణి యొక్క విలువ ఏంటో చూసాం, దాని యొక్క పవర్ ఏంటో చూసాం, దాని యొక్క దాడి కూడా చూసాం, తర్వాత అగ్ని 5 కూడా చూసాం. ఇప్పుడు బ్రహ్మో క్షిపణి కంటే ప్రమాదకరమైనటువంటిది, వేగవంతమైనటువంటిది అగ్ని 5 లాంటి స్మార్ట్నెస్ కలిగినటువంటి నెక్స్ట్ జనరేషన్ క్రూయిజ్ క్షిపణి అయితే భారత అమ్ముల పొదిలోకి రాబోతుంది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మీదే శాస్త్రవేత్తలందరూ కూడా, మన వాళ్ళందరూ కూడా వేగవంతమైనటువంటి పని మొదలు పెట్టేశారు. ఈ క్షిపణి కనుక విజయవంతమై మన ఎయిర్ ఫోర్స్ చేతిలోకి వస్తే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఒక చరిత్ర సృష్టించవచ్చు. ప్రపంచంలోనే ప్రెసిషన్ ఎయిర్ స్ట్రైక్ కలిగినటువంటి ఎయిర్ ఫోర్స్గా భారత ఎయిర్ ఫోర్స్ ఎదుగుతుంది. 250 కిలోమీటర్ల పరిధిలో 50 కిలోల బరువు ఉన్నటువంటి పేలుడు పదార్థాలను తీసుకెళ్లగలిగే విధంగా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. అయితే బ్రహ్మో క్షిపణి కంటే ఎందుకు ఇది అత్యుత్తమమైనదంటే, బ్రహ్మో క్షిపణి ఒకసారి ప్రయోగించిన తర్వాత దాన్ని ఆపడం కానీ వెనక్కి తీసుకురావడం కానీ అసాధ్యమే. ఇంకా దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం కూడా ఆపలేం. అగ్ని 5 కూడా అంతే. కానీ ఇదేంటంటే ఇప్పుడు ఈ కొత్తగా తయారవుతున్నట్టు ఈ క్రూయిజ్ క్షిపణి మనం ప్రయోగించిన తర్వాత అది ఎక్కడైతే దాడి చేయాలనుకుంటుందో ఆ టార్గెట్కి చేరుకున్నాక అక్కడ లైవ్ డేటాను యుద్ధ విమానంలో ఉన్నటువంటి అధికారులకి లేదా ఆపరేటర్స్కి అది అందజేస్తుంది. అంటే మనం సరైనటువంటి లక్ష్యాన్ని చేరుకున్నామా లేదా సరైనటువంటి దాని మీద టార్గెట్ పెట్టామా లేదా అనేది మనం చూసుకోవచ్చు. మన టార్గెట్ కరెక్టే అని ఓకే అని చెప్పిన తర్వాతనే అక్కడ దాడి చేస్తుంది. ఒకవేళ మన టార్గెట్ కరెక్ట్ కాదంటే అది వెనక్కి వచ్చేస్తుంది. ఆ విధానమైనటువంటి టెక్నాలజీ తీసుకొచ్చారు. దీనివల్ల పొరపాట్లు ఏవైనా జరిగితే దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. పౌరులకి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటే దాన్ని వెనక్కి తీసుకోవచ్చు. ఆస్తి నష్టం ఏదైనా ఉంటే ఆ ఆస్తి నష్టం జరగకుండా చేయొచ్చు. కాబట్టి ఈ యొక్క క్షిపణిని మరింత వేగవంతంగా మన భారత ప్రభుత్వం అయితే తయారు చేస్తుంది. ఇందులో అనేక మంది శాస్త్రవేత్తలు పనిచేస్తున్నారు, అనేక సంస్థలు పనిచేస్తున్నాయి. ఈ క్షిపణి కనుక విజయవంతమైందంటే భారత ఎయిర్ ఫోర్స్ ఒక అద్భుతం సృష్టించింది అని చెప్పొచ్చు. ప్రపంచంలోనే ఒక చరిత్ర సృష్టించవచ్చు. ఎందుకంటే అన్ని దేశాల్లా కాదు మన దేశం. ఒక చైనా ఉంది పక్కనే, ఎప్పుడు సరిహద్దు తగువులు అంటది, ఆర్థిక తగువులు అంటది, అలాగే మనల్ని ఆర్థికంగా ఎదగకుండా ఇక్కడ ఉన్నటువంటి పనికి మాలిన దేశద్రోహులందరినీ ఉపయోగించుకుంటది. అలాగే అమెరికా కూడా అంతే. అమెరికా అయితే ఇంకా దరిద్రం. అమెరికా, చైనా లాంటి దేశాలు ఇప్పుడు మనల్ని వాటి తర్వాత జీడిపిగా ఎదగకుండా మనల్ని ఇంకా కింద ఉంచడానికి, పాతాళంలోకి తొక్కేయడానికి చూస్తున్నాయి. అలాగే పాకిస్తాన్, బంగ్లాదేశ్ పక్కల్లో బల్యంలో పెట్టుకున్నాం వాటిని, దరిద్రమైనటువంటి దేశాలు. అవి ఎలాగో ఎదగవు, కానీ మనం ఎదిగితే ఓర్చుకోలేము. ఇలాంటి దేశాలు అంటే అటు చూసుకున్నట్లయితే ఆ దేశాలు, ఇటు చూసుకున్నట్లయితే పాశ్చాత్య దేశాలైనా సరే మనల్ని ఎదగనివ్వకుండా చూస్తున్నాయి. ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి ఈ దరిద్రమైనటువంటి దేశాలు కూడా మనల్ని ఎదగకుండా చూస్తున్నాయి. కాబట్టి మనం ఇలాంటి పరిస్థితుల్లో మనం మన యొక్క టెక్నాలజీని ఎవడు ఊహించని విధంగా మనం దాన్ని అభివృద్ధి చేయాల్సిందే. ఎందుకంటే యుద్ధాలు రీతి మారిపోయింది. ఇలాంటి యుద్ధాలు చెయ్యాలి అంటే ఇప్పుడు కేవలం బార్డర్లో నిల్చొని క్షిపణులు వదిలేయడమో లేకపోతే గన్నలు పట్టుకోవడం మాత్రమే కాదు, అన్ని విషయాల్లో కూడా మనం ముందుండాలి. అలాగే క్షిపణులు కూడా అత్యంత టెక్నాలజీతో కూడినటువంటివై ఉండాలి.